ముందుగా అందరికీ నమస్కారం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనైతే ఈ వీడియోకి అయితే చాలా రీచ్ వస్తుందండి. అందుకని చెప్పేసి ఒక చిన్న లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోనైతే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, అంతే, ఏమనుకోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బిజినెస్ అక్క ఎట్లా స్టార్ట్ చేసినావు ఏంటి అని చెప్పేసి చాలా వివరాలు అడుగుతారు. నేను షార్ట్ వీడియోస్ పెడతాను కదా, నేను క్లారిటీగానైతే చెప్పలేకపోతున్నా. అందుకని చెప్పేసి అయితే ఇది ఒక ఫుల్ వీడియోనైతే చేసిన మీ అందరి కోసం. ఆల్రెడీ ఇంతకు ముందే మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో చేసి అప్లోడ్ చేసిన, కానీ అది ఎక్కువ కొంచెం లాంగ్ ఉందండి వీడియో, అందుకని చెప్పేసి అదైతే ఎక్కువ రీచ్ కాలే. అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు మళ్ళీ ఒక వీడియో అయితే మీ అందరి కోసం క్లారిటీగా చెప్దాం అనుకుంటున్నా. చాలామంది షార్ట్ వీడియోస్లలోనైతే అక్క ఎట్లా బిజినెస్ స్టార్ట్ చేసినావు, మీరు మీల్స్కి ఎంత తీసుకుంటారు, చపాతీకి ఎంత తీసుకుంటారు, ఒక్కరికి ఎంత తీసుకుంటారు, అసలు చపాతీలు ఎన్ని ఇవ్వాలి ప్లేట్కు అని చెప్పేసి అయితే అడుగుతారు. నేను చెప్పేది అయితే ఒక్కటేనండి, మీల్స్కి అయితే నేనైతే ఒక్కరికి నైంటీ రూపీస్ తీసుకుంటాను. రెండు కర్రీస్ ఇస్తా, పప్పు అయితే రోజు ఉంటుంది, పప్పును ఏదన్నా ఒక కర్రీ చేస్తా. ఇక తర్వాతనైతే చపాతీలు అంటారా, రెండు ఇస్తాను ప్లేట్కు థర్టీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటా. ఇక మన ఇష్టం, ఏం కర్రీ అయినా చేసుకోవచ్చు, పప్పు చేయొచ్చు, ఆలుగడ్డ. ఇక చపాతీ అంటే అంతే కదండి, పప్పు ఆలుగడ్డ మైసూర్ పప్పు ఇక ఇవే ఉంటాయి. ఇక నేనైతే ఇట్లా చేస్తాను. నా బిజినెస్ అయితే ఇలా స్టార్ట్ అయిందండి. ఇట్లా నాకైతే ఎక్కువ మీల్స్ చేయడం కంటే చపాతీలు చేయడం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఎందుకంటే చపాతీలల్లో మనకి ఎక్కువ లాభం ఉంటుందండి. ఎందుకంటే చెప్పన్నా, మనం ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఎట్లా అంటే కేజీ చికెన్ వండించినాం అనుకో వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకోవచ్చు. చికెన్ వాళ్ళే తీసుకొస్తారు. ఇట్లా కూడా అడుగుతారు, అక్క చికెన్ మనమే తెచ్చి వన్ ఫిఫ్టీ తీసుకుంటే ఏం పడుతుంది అంటారు. అట్లా కాదండి, కేజీ చికెన్ వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు, మనం ఓన్లీ అన్ని ఇవ్వడం అంతే. కేజీకి వన్ ఫిఫ్టీ తీసుకుంటాను. ఇట్లా జుట్టు కోడి, నాటుకోడి, మటన్ అయితే ఎక్కువ రేటు తీసుకోవాలి, టూ హండ్రెడ్ తీసుకోవాలి, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ తీసుకోవాలి. ఎందుకంటే అది ఎక్కువసేపు ఉడుకుతుంది కదా అట్లా అని చెప్పేసి. ఇక మళ్ళా నార్మల్గా చపాతీలు అయితే పదిహేను రూపాయలకు ఒకటి తీసుకోవచ్చు. ఎందుకంటే ఇట్లా చేస్తే ఎక్కువ లాభం ఉంటుంది. చపాతీలు ఒక కేజీ పిండి మనం కలుపుకున్న కేజీ పిండికి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది బయట, అంతే షాపులల్లో. ఒక కేజీ ప్యాకెట్ కలుపుతానైతే మనకు ట్వంటీ ఒక ఇరవై చపాతీలు అయితే అవుతాయండి. అట్లా చపాతీలకు ఒక్క చపాతీకి పదిహేను రూపాయలు వేసుకున్నా కూడా మనకు లాభం ఉంటుంది. ఇట్లా చికెన్ కర్రీకి వన్ ఫిఫ్టీ వస్తాయి. ఇట్లనైతే ఎక్కువ లాభం ఉంటుందండి. ఆ రైస్ వండడం కంటే నాకైతే ఇట్లా చపాతీలు చికెన్ చేసి ఇవ్వడం అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయండి. మనం ఏదైనా మనకు డబ్బులు ఎక్కువ వచ్చేటిగా చూసుకోవాలి కదా. ఇట్లా రైస్ వండిస్తే ఏం లేదండి, మనకే కొంచెం ఇబ్బందే ఉంటుంది రైస్ వండిస్తే. ఎందుకంటే బియ్యంకి ఎక్కువ రేటు కదా. కిలో రైస్ పెడితే కొందరైతే నార్మల్గా తినేటోళ్ళు అయితే ఒక ఐదుగురు తింటారు కిలోకు. ఇక ఎక్కువ గట్టిగా పనిచేసేటోళ్ళు అయితేనైతే ఒక నలుగురు ముగ్గురే తింటారు, ఒక్కొక్కరు అయితే చాలా తింటారు కదా రైస్. ఇక మనం డబ్బులు తీసుకున్నప్పుడు అయితే వాళ్ళకైతే కడుపు నిండా పెట్టాలి కదండి. అందుకని చెప్పేసి అయితే నాకైతే ఎక్కువ అన్నాలు వండడం అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ చపాతీలు ఇట్లా చికెన్ కర్రీ మటన్ కర్రీ ఇవి వేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. మనకు డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి, తొందరగా అయిపోతుంది ఒక కర్రీ. ఇట్లా అన్నం చేస్తేనైతే పప్పు చేయాలి, వేరే కర్రీ చేయాలి, రైస్ పెట్టాలి, చూడాలి, కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ ఇక కష్టం లేనిది ఏ పని కూడా కాదు కదండి. అందుకని చెప్పేసి ఇట్లనైతే నేనైతే ఇక ఇంట్లో షాప్ చూసుకుంటా. నాకైతే షాప్ ఉన్నది, కిరాణం షాపు.
అందులోనే కొన్ని బట్టలు తీసుకొచ్చి ఉంచుతా నేను. బట్టలు ఉన్నాయి నాకు, కంగనాల సామాను కూడా తీసుకొచ్చుకుంటా, అటు షాప్ నడిపించుకుంటా. ఇక ఇటైతే ఇంట్లో ఉండి ఇట్లనైతే చిన్నగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసిన. మీకు ఎవరికైనా ఇట్లా ఇంట్రెస్ట్ ఉంటేనైతే తప్పకుండా కూడా స్టార్ట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే మీ ఇంట్లో వాళ్ళని అడగండి, ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అని అయితే మీ ఇంట్లో వాళ్ళని అడిగి వాళ్ళు ఒప్పుకుంటేనే చేయండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేనిది మనమైతే ఏది కూడా సాధించలేము. మన ఆడవాళ్ళం ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళ సలహాలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళకు నచ్చకుండా చేస్తేనైతే ఇక ఆ పని మనకైతే కాదండి. ఆ సూటి పోటీ మాటలతోటి మనమైతే పడలేమండి. ఫస్ట్ అయితే మీ ఇంట్లో వాళ్ళని అడిగి వాళ్ళు ఓకే అంటేనే మీరైతే చిన్నగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఎట్లా స్టార్ట్ చేసుకున్నాడు అక్క ఏంటిది అని చెప్పేసి అయితే ఇంకొక వీడియోలో మంచిగా క్లారిటీగా నేను చెప్తానండి. ఇక ఈ వీడియోలను అయితే చాలామంది అడుగుతారని చెప్తాను, అక్క ఒక్కరికి ఎంత రైస్ ఎంత తీసుకున్నాడు ఏంటిది అని అయితే అడిగిర్రు. అందుకని చెప్పేసి అయితే ఇది ఒక చిన్న వీడియో చేసిన. ఈ వీడియోలో అయితే మీకు అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఒకసారి చెప్తాను క్లారిటీగా, ఒక్కసారి అయితే వినండి. ఒక్కరికి రైస్ వచ్చేసి నైంటీ రూపీస్ తీసుకుంటాను, తొంభై రూపాయలు తీసుకుంటాను. వాళ్ళకు తిన్నంత పెట్టుడేనండి రైస్ అయితే. ఇట్లా డబ్బాలలో పెట్టిస్తే డబ్బాలలో పెట్టియచ్చు, లేకుంటే ఎవరైనా తినే వాళ్ళు ఉంటే ఇంటికన్నైనా తినేళ్తారండి. ఒక పప్పు వేయాలి, ఏదన్నా ఒక పప్పు చేసుకోవచ్చు, పప్పు చారు అయినా వేయచ్చు, లేకుంటే పలసగా పప్పు అయినా వేయచ్చు. కొంచెం పప్పునైతే ఉడకబెట్టేసి పలసగానే చేతనైతే మనకు కొంచెం సేఫ్ అండి, డబ్బులు సేఫ్ అయితే. ఇట్లా ముద్దపప్పు చారు అంటే ఎక్కువ పప్పు పడుతుంది కదా. ఇక తర్వాతనైతే కర్రీ ఏదైనా ఒక కర్రీ చేసుకోవచ్చు. ఇట్లా పప్పు చారు కర్రీ పెట్టి ఇవ్వాలి వాళ్ళకైతే. తొంభై రూపాయలు తీసుకుంటాను ఒక్కరికైతే, హండ్రెడ్ కూడా తీసుకోవచ్చు, ఇక మీ ఇష్టం అండి. మీ దగ్గరలో హోటల్ ఏం లేవు అని ఉంటేనైతే మీరు ఇచ్చేటోళ్ళు అయితే అట్లా కూడా హండ్రెడ్ రూపీస్ అయినా తీసుకోవచ్చు. ఇక టిఫిన్స్కి అయితే ఏ టిఫిన్స్కైనా దోశ అయినా ఇడ్లీ అయినా ఏదైనా కూడా థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇడ్లీలు అయితే నేనైతే నాలుగు ఇడ్లీలు ఇస్తాను, నాలుగన్నా ఐదన్నా ఇడ్లీలు, ఇక మన ఇష్టం అది. చిన్న సైజులు ఉంటే ఐదు ఇవ్వచ్చు, లేకుంటే నాలుగు ఇడ్లీలు చట్నీ. ఇక దోశలు అయితే నార్మల్గా మనకు పెద్దగా రావు కదండి హోటల్లో వచ్చినట్టు, అందుకని చెప్పేసి నేనైతే రెండు దోశలు వేసి ఇస్తాను పోనీ అని చెప్పేసి. ఇక పిండి దోశ పిండి ఎట్లా మన నార్మల్గా రైసే కదా, కంట్రోల్ రైసే కదా అని చెప్పేసి రెండు దోశలు వేసి ఇస్తాను. వాళ్ళకైతే థర్టీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటాను చట్నీ చేసుడే దానికి కూడా. లేకుంటే ఉప్మా, ఇక ఏ టిఫిన్ అయినా సరే థర్టీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకుంటాను ఇప్పటివరకు అయితే నేనైతే. ఇక చపాతీలు కూడా అంతే, రెండు చపాతీలు థర్టీ ఫైవ్ రూపీస్ అవైనా. పూరీలు పూరీలు అయితే నాలుగు పూరీలు, ఇక బయట సేమ్ హోటల్ ఎట్లా ఇస్తారో అట్లా ఇస్తాను నేనైతే ఇప్పుడైతే. ఇక టిఫిన్స్ అయితే అట్లా చేస్తాను. ఇక లాస్ట్కి అయితే ఇక చూడండి బోళ్ళు అయితే ఎప్పటి అప్పుడు కడుక్కుంటా నేను, ఎక్కువ బోళ్ళు చేసుకోను. అటు వంట చేసుకుంటేనే టకాటకా ఇటు బోళ్ళు అయితే చక్కగా కడిగి పక్కకు పెట్టుకుంటా, అట్లయితే ఈజీ అనిపిస్తుంది. మీరైతే ఆలోచించకండి ఇంటి ముంగట వాళ్ళు ఏమనుకుంటారు, ఇంటి వెనక వాళ్ళు ఏమనుకుంటారు అని అయితే ఆలోచించుకుంటూ అలానే ఉండిపోకండి. బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే కంపల్సరిగా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఇంకా కూడా మీకు సలహాలు ఇస్తా, ఎట్లా స్టార్ట్ చేసుడు ఏంటిది అని చెప్పేసి ఇంకా కూడా మీకు మీకోసం అయితే వీడియోస్ చేసి కంపల్సరీగా అప్లోడ్ చేస్తానండి. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై రిప్లై కూడా ఇస్తాను మీకైతే. ఇక ఇక్కడనైతే చక్కగా బోళ్ళు అన్నీ కడిగి పెట్టుకుంటాను చూస్తారా. మీరైతే ఎవరి గురించి ఆలోచించకండి, కంపల్సరీగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి.
సక్సెస్ అయితే కంపల్సరీగా అవుతారు. మన ఆడవాళ్ళం సాధించే చూపెట్టాలి ఏదైనా. ఉంటాను.